హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఎక్కడికి వచ్చామంటే ఆనందపురం అనే విలేజ్కి వచ్చామండి. గ్రామ ఆనందపురం మండలం ఆనందపురం వచ్చాము. ఇక్కడ మన హరిత విజయనగరం మెంబర్ ఒక ఆవిడ గార్డెనింగ్ చేస్తున్నారు టెర్రస్ మీద. అది చూడ్డానికి అందరం కూడా మా హరిత విజయనగరం గ్రూప్ నుంచి ఒక పది మందిని కలిపి గార్డెనింగ్ అసలు మేడం గారు ఎలా చేస్తున్నారు, టెర్రస్ మీద ఏ ఏ మొక్కలు ఉన్నాయి, ఇంక వీటి దగ్గర నేర్చుకోవడానికి ఏమున్నది, మాకు ఏదైనా తెలిసిన సలహా ఏమైనా ఇవ్వడానికి ఏముంది అని ఒక చూద్దామని గార్డెన్ టూర్ లాగా మేము ఏంటంటే ఏం చేస్తామంటే అన్ని గార్డెన్స్ కూడా చూస్తూ ఉంటాం అనమాట సరదాగాను. అండ్ వాళ్ళ గార్డెన్ నేర్చుకోవాల్సింది మనం, మనం చెప్పాల్సింది వాళ్ళకి అలా ఉంటుంది కదా. ఆ విధంగా మేము వస్తుంటాము. అందులో భాగంగా ఈరోజు నా ఆనందపురంలో నాగరాణి గారి గార్డెన్ మనం విజిట్ చేయడానికి వచ్చామండి. ఇప్పుడు మనం పైకి వెళ్ళి గార్డెన్లో మొక్కలు ఏమేమి ఉన్నాయి, ఏమేమి పెంచుతున్నారు, ఎలా ఉన్నాయి, ఎక్కడ పెంచుతున్నారు అనేది ఒకసారి మనం చూద్దామండి. అలాగే గ్రూప్లో అందరం కూడా మొత్తం పన్నెండు మంది సభ్యులు వచ్చామండి. హ్యాపీగా ఇప్పుడు గార్డెన్లోకి వెళ్ళి మనం ఒకసారి చూసేద్దాం. చూసి హ్యాపీగా మనకి ఆనందాన్ని ఆరోగ్యాన్ని ఇచ్చే గార్డెన్ ఎలా ఉన్నదని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏమైనా నేర్చుకుని వాడు చెప్పాల్సింది ఏమైనా చెప్పి ఒక పది నిమిషాలు ఆవిడతో అందరం కలిపి గార్డెన్లో స్పెండ్ చేసి హ్యాపీగా ఉండొద్దామండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఇదేనండి నాగరాణి గారి మిద్దె తోట. మెట్లెక్కిలా పైకి వచ్చాము. చక్కగా ఇవన్నీ కూడాను వాడేసిన ఏదో క్యాన్లు అండి అవి, వాటిలో ఎక్కువగా పెట్టుకున్నారు మొక్కలన్నీ కూడాను. అలాగే ఇక్కడ ధర్మాకోల్ బాక్సులు, తర్వాత గోనె సంచుల్లో కూడా చక్కగా మట్టి పెట్టి కార్న్ మొక్కజొన్నలు అవన్నీ చక్కగా పెట్టుకున్నారు. మే ఇంచుమించుగా గార్డెన్ అంతా కూడా ఎక్కువ వేస్ట్ మెటీరియల్తో ఉందండి. ఇదిగోండి మా ఫ్రెండ్స్ అందరమే కూడా పైకి ఈ విధంగా అందరమే వచ్చి గార్డెన్ని తలా ఒక లైన్ అనమాట. ఇంకా మొక్కల్లోకి రాగానే మేము అందరం ఇంకా అన్నీ మర్చిపోతాం. తలా ఒక లైన్ వెళ్ళి ఎక్కడ ఏ మొక్క ఏ వెరైటీస్ ఉన్నాయి, ఎలా క్రాప్ వస్తున్నాయి, ఎలా పెంచుతున్నారు, సాయిల్ ఎలా ఉంది, ఇలా అనమాట. ఇవన్నీ కూడా మేము చూస్తూ ఉంటాము. ఆ విధంగా ఇది చూడండి ఎలా ఉందో. చక్కగా ఎక్కువగా జీరో బడ్జెట్లో ఎక్కువ చేస్తున్నారండి మేడము. అసలు మనం మిద్దె తోట ఎప్పుడు కూడా ఇలాగే చెయ్యాలి, ఎక్కువ ఖర్చు పెట్టేయకుండా. వంకాయలు చూసారా, ఆ చిన్న చిన్న బకెట్లో కూడా ఎన్ని గుత్తులు గుత్తులు వచ్చేస్తున్నాయో. చక్కగా ఆవిడ ఒక్కొక్కరికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తున్నారు. మంచి కిచెన్ వేస్ట్ కంపోస్టు, ఆవుగత్తం అదొక్కటే వాడతారట, ఇంకేం వాడరంట. ఇక్కడ డ్రమ్లో ఒక బొత్తాయి మొక్క చూశానండి. బాబాయ్ ఎన్ని కాయలండి అసలు, బాబాయ్ అంత పెద్ద పెద్ద కాయలు, గుప్పుడంత కాయలు ఉన్నాయి, చెట్టు నిండా ఉన్నాయన్నమాట. ఇలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చెట్టు నిండా మొత్తమును. మా పక్క నుంచి చిక్కుడు పాదు, పాదు నిండా కాయలు. ఇక్కడ ఒక వెర్టికల్ ఒక స్టాండ్లో తయారు చేసేసుకున్నారండి ఇప్పుడు మొక్కలు పెట్టుకోవడానికి. ఇలాగా వెదురులతో, వెదురు కాదు అది సరుగుడు కర్రలు అంటారు, వాటితో స్టాండ్ తయారు చేసుకుని దాని మీద ఈ విధంగా పెట్టారనమాట. ఆ సూట్ కేసు సగం బాక్సు పాలకూర ఇలాగ ఇవన్నీ కటింగ్స్.
మిగతా టబ్బులు వంద రూపాయల టబ్బుల్లో కొన్ని చేశారు. అన్నీ అసలు ఏమేమి కూరగాయలు అన్నీ ఎక్కువ కూరగాయలు పెట్టుకున్నారండి. ఏంటంటే మన మిద్దె తోటలో ఎక్కువగా మనం ప్లేస్ తక్కువ ఉండేటప్పుడు ఏం చేయాలంటే ముందు మన ఆకుకూరలకి, నెక్స్ట్ కూరగాయలకి, తర్వాత తీగ జాతులకి, ఆ తర్వాత పూజకి పువ్వులకి, నెక్స్ట్ ఇంకా ఖాళీ ఉంటే కొంచెం కొంచెం పండ్లు ఈజీగా వచ్చేది, అంటే డ్రాగన్ ఫ్రూట్ అలాంటివి అనమాట. అలాంటివి అలా ప్లాన్ చేసుకోవాలి. ఇక్కడ చింత చిగురు చూసారా, ఇక్కడ మేడం గారు చింత చిగురు ఎంత బాగా ఈ చిన్న బాక్స్లో పెడితే ఎంత బాగుందో. ఆ ఆకులు ఎప్పటికప్పుడు చక్కగా తీసి పచ్చడి చేసుకోవచ్చు అండి. లేతగా ఉన్నప్పుడు పప్పులో వేసుకోవచ్చు, ముదురుగా ఉన్నప్పుడు చక్కగాను పచ్చడి చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ బచ్చలి ఎక్కువ నారు పోసినట్టున్నారు, ఎక్కువగా వచ్చేసినాయి పళ్ళు అవిను. ఇంకా మిగతా వంగ, బెండ, కరివేపాకు, లిల్లీ ఫ్లవర్స్ ఇంకా చాలానండి. అసలు ఇంత చిన్న మేడ చుట్టూ తిరుగుతుంటే అసలు ఏమీ లేదు. అలాంటిది అక్కడ ఎన్ని రకాల వెరైటీస్ ఇప్పుడు పెట్టేశారంటే ఇటువైపు నుంచి బీరపాది ఎక్కిచ్చారు. పక్కన పెద్ద ప్లే గ్రౌండ్ ఉంది చూడండి, పిల్లలు చక్కగా ఆడుకుంటున్నారు. గవర్నమెంట్ స్కూలు, ప్లే గ్రౌండ్, కాలేజీలు అన్నీ ఉన్నాయి పక్కన. ప్రశాంతంగా భలే ఉందండి. వీళ్ళ మిద్దె తోట పైకి వస్తే బాగుంది. పక్కనే అలా కొండ అనమాట, పచ్చటి మొక్కలతో కొండ. ఆనందపురం అనే మనకి బోర్డు కనిపిస్తుంది కదండి మన వైజాగ్ వెళ్ళే రూట్లో, ఆ కొండ కిందే ఉన్నారనమాట వీళ్ళు. బకెట్లు చూస్తారు ఇవన్నీ ఎలా ఉన్నాయో, ఒకే సైజు బకెట్లు, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క బెండ మొక్క, ఒక్కొక్క గో గోంగూర అలా పెట్టుకున్నారు. ఇప్పుడు చక్కగా కూరగాయలు కొనరాటండి, హ్యాపీగా ఇందులోనే భజ చేసుకుంటూ ఇందులో వచ్చిన కాడికి అవి కర్రీస్ చేసుకుంటూ ఇలా చేసుకుంటున్నారు. మా ఫ్రెండ్స్ చూసారా, అసలు లోకం మర్చిపోయారు అందరూను. మొక్కలు ఒక్కొక్క మొక్కని పరిశీలిస్తూ చూస్తున్నారు. కానీ మొక్కలన్నీ కూడా బాగానే ఉన్నాయి కానండి, ఎక్కడ ఒక తెగులు మాత్రం లేదు. లిల్లీ పూలు చూడండి, మంచి స్మెల్ వచ్చే దగ్గరికి వెళ్ళి ఏంటబ్బాయి స్మెల్ అని చూస్తే పైకి ఇలా పెరిగిపోయి ఉన్నాయన్నమాట ఇవి. ఇలాగా పక్కనే కొండ చూడండి ఎలా ఉందో చక్కగాను. ఇవన్నీ మీరు నల్లేరు, నల్లేరు ఏం చేస్తారు మేడం అంటే నేను పచ్చడి చేసుకుంటానండి చక్కగాను, మరి మేము కూరగాయలు కొనేది లేదు కదా, ఇందులో ఉన్నాయి ఇలా ఇలా అడ్జస్ట్ చేసి నేను చేసుకుంటాను. చాలా మంచి పని అండి అసలు. ఆ కింద కూడా చాలా ఎక్కువ పెరిగిపోయింది, చిన్న బకెట్లోనే అంత నల్లేరు వచ్చిందండి. ఇవన్నీ కూడా అది ఆకాశ మిర్చి అంటారు, వైట్ మిర్చి అంటారు, ఇవన్నమాట. ఇంకా లేదంటూ లేదు, ఇంచుమించుగా అన్ని రకాల కూరగాయలన్నీ కవర్ చేసేసారు మేడం గారు మాత్రం. వాడి పేరు నాగరాణి అండి, ఆనందపురంలో ఉంది వీళ్ళ గార్డెను. వాళ్ళ ఇంటి మీద చిన్న ఇల్లు, చక్కగా ఇంటి మీద ఇలా చక్కగా పెట్టుకున్నారు. ఇంకెవరికి నో వర్డ్స్, మాటల్లో ప్లేస్ తక్కువ, ఐటమ్స్ ఎక్కువ. చూడండి ఒకసారి మొత్తం టాప్ వ్యూలో చూపిస్తాను, నా దగ్గర డ్రోన్ లేదు కదా, ఈ కెమెరా సెల్ఫీ స్టిక్తో కొంచెం పైకి లేపి ఇలా చూపిస్తున్నాను మీకు. మొత్తం వ్యూ చూడండి. ఇదేనండి గార్డెన్ అంతా కూడా పెద్ద గార్డెన్, ఎక్కువ ప్లేస్ కాదు కానీ ఎన్ని మొక్కలు ఉన్నాయో చూశారు కదా, చాలా ఎక్కువగా మొక్కలు ఉన్నాయి. అన్నీ ఎక్కువగా యూస్ఫుల్ అయ్యే మొక్కలు ఎక్కువ పెంచుకుంటున్నారు.
చక్కగా చాలా పద్ధతిగా చేశారండి గార్డెనింగ్ మాత్రం. అంటే ఎక్కువ గార్డెన్స్లో చూస్తుంటాము ఏంటంటే ఏంటంటే చాలా విపరీతంగా మొక్కలు ఉంటాయి, అది ఒకటి యూజ్ అయ్యే ఉండవు. అందులో ఏంటంటే ఇక్కడ ప్లేస్ తక్కువ కాబట్టి ఇలాగ అసలు ఇలాగ అన్ని రకాల వేస్ట్గా పెట్టేసుకున్న వేస్ట్ కదా, ఆవిడ యూస్ఫుల్ అయ్యే ప్లాంట్స్ చక్కగా గ్రో చేసుకుంటూ ఇంటికి తన ఇంటికి తనే ఆహారాన్ని సమకూర్చుకుంటున్నారు. ఇది చాలా మంచి విషయం కదండి. అందరం కూడా గార్డెన్ని పైన మనం టెర్రస్ మీద పెట్టుకుంటున్న బరువు పెడుతున్నాం కాబట్టి మనం అన్ని రకాలు పెట్టకుండా మనం ఎంతవరకు పెంచగలమో, మనం ఏమి తింటామో, మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే పెట్టుకోవాలండి. అప్పుడు మనకి పని తగ్గుతుంది, గార్డెన్ మీద శ్రద్ధ పెరుగుతుంది. ఎక్కువ మొక్కలు పెట్టేసుకున్నా కూడా ఏమవుతుందంటే చేయలేక ఇంకా బాబాయ్ గార్డెన్ చేయలేకపోతున్నాము, పని ఎక్కువైపోయింది, మానేస్తే బాగున్ను అనేట అనేది కూడా వస్తుందన్నమాట. అందుకు అలాగ అసలు కాకుండా చక్కగాను అలాగా పరిమితికి మించకుండా మనకు అవసరమైన వాటిలోనే చక్కగా పెంచు. చూడండి చిక్కుడు ఎంత బాగా వచ్చినాయి. ఇప్పుడు చిక్కుడు సీజన్ కదా, గుత్తులు గుత్తులు వచ్చేస్తున్నాయి. ఆల్రెడీ రెండుసార్లు కర్రీ చేస్తారట, మళ్ళీ ఉన్నాయమ్మా రెండు వంకాయలు అది కలిపి కర్రీ చేసేస్తాను అంటున్నారు ఆవిడ. అలాగే ఇక్కడ పూల మొక్కలు కూడా కొన్ని గడ్డి గులాబీలు కొన్ని పెట్టుకున్నారు. వాళ్ళ వాళ్ళ సిస్టరు ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు వచ్చినా కూడా గార్డెన్లోకి వచ్చి హ్యాపీగా కూర్చొని కబుర్లు చెప్పుకొని వెళ్తారట. మన గార్డెనర్స్ అందరం చేసే పని అదే. ఎవరు వచ్చినా ముందు గార్డెన్లోకి వచ్చేయాలి, గార్డెన్ చూసేయాలి, మనం చూపించేయాలి, అందులో ఉన్న పూలు పళ్ళు ఏమైనా ఉంటే కోసుకొచ్చుకోవాలి, ఫ్రెండ్స్కి పెట్టాలి, అక్కడే కూర్చొని కబుర్లు చెప్పాలి. అది కదా మనకి సరదా కిక్ <laughs> అదనమాట. అయితే ఇక్కడ పసుపు పూలకు బొగడ పూలు కూడా కొన్ని పెట్టుకున్నారు. ఇవన్నీ అది కానీ ఏ మొక్క పెట్టినా కూడా అది గ్రో అవుతుంది. ఏంటి ఎంత చిన్న ఆటలు ఎలా గ్రో అవుతుందమ్మా అంటే, నేను ఎప్పటికప్పుడు గత్తమిస్తుంటానండి చక్కగాను, అందుకు నాకు హ్యాపీగా ఉంది అని అనేసి చెప్తున్నారు ఆవిడ. ఇంకా మొత్తం అందరం కూడా తిరిగి చూస్తూ మంచి మంచి సెల్ఫీలు ఫోటోలు తీసుకుంటూ ఉన్న ఒక అరగంట అయినా పైన భలే ఆనందంగా గడిపేశామండి. ఇది కదా ఎవరైనా గార్డెన్స్ చూడడానికి వెళ్ళినప్పుడు కానీ, ఎవరైనా మా ఎవరైనా ఫ్రెండ్స్ మన గార్డెన్ చూడాల్సిన వచ్చినప్పుడు కానీ భలే ఉంటుంది. అందులోనూ ఏంటంటే గార్డెనర్ గార్డెనర్స్ వస్తే ఇంకా బాగుంటుంది, గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళు వస్తే ఇంకా బాగుంటుంది. ఈ విషయాలన్నీ ఆవిడ మాటల్లోనే ఒకసారి తెలుసుకుందాం ఉండండి.
విజయనగరం హరిత గ్రూప్ నుంచి మా ఫ్రెండ్స్ అందరు వచ్చారండి. నాకు చాలా సంతోషంగా ఉంది మా గార్డెన్ విజిట్ చేసినందుకు. ఎప్పుడో ఈటీవీ వాళ్ళు చేస్తారనుకున్నాము, చేయలేదు. ఈరోజు వీళ్ళందరూ వచ్చిన వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఇంత చిన్న అంటే మా మా గార్డెన్ చాలా చిన్నదే, ఇంత చిన్న దాంట్లో కూడా చాలా మొక్కలు పెంచుకున్నారని చెప్పారు. అందుకు చాలా సంతోషంగా ఉంది. మనం అందరం కూడా ఇలాగా మిద్దె తోటలు పెంచుకున్నట్టయితే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. నాకైతే ఆరు సంవత్సరాల నుంచి షుగర్ ఉండేది. ఇప్పుడు ఈ ఈ బయట కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఏవి కొనకుండా ఇవే తింటున్నాను. ఇప్పుడు నాకు షుగర్ కంట్రోల్లో ఉంది. ఇది మాత్రం నాకు బెనిఫిట్, చాలా హ్యాపీగా ఉంది. మీ అందరు వచ్చినందుకు మరీ మరీ చాలా హ్యాపీగా ఉంది.
మీరు ఎప్పుడు కూడా ఇలాగ హ్యాపీగా ఉంటూ మీరు గార్డెనింగ్ చేస్తూ మరి కొంతమంది మీద చేయిస్తూ ఇలాగ మీరు చేసిన అందరికీ చూపిస్తూ మీరు ఇన్స్పైర్ చేయాలనేసి కోరుకుంటున్నాను నేను.
చాలా మంది అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు వీళ్ళందరూ నా దగ్గరకు వచ్చినప్పుడు మా గార్డెనింగ్ చూసి వాళ్ళకి నచ్చినవి కూడా తీసుకెళ్తుంటారు. వాళ్ళు చూసి చాలా బాగుంది, ఎప్పుడైనా ఇంకా మీ ఇంటికి రావాలని అనడం, దాంట్లోనే ఇంకా సంతోషం వచ్చేసి ఇంకా మనకున్న సర్వరోగాల నివారణ అవుతుంది.
అది అది అంటే మనం చేసిన పనికి ప్రతిఫలం లభిస్తూ ఉంటే ఇంకా మనకి ఉత్సాహంగా ఉంటుంది.
అలాగే ఉంటుంది అనమాట. వాళ్ళ
ఎంకరేజ్మెంట్ ఎంకరేజ్మెంట్ మీరు ఎప్పుడు ఇలా నవ్వుతూ హ్యాపీగా ఆనందంగా గార్డెనింగ్ చేయండి.
thank you అండి. అక్కడ కూడా చూడండి.
ఇంకా ఈవినింగ్ అయిపోతుంది, మేము విజయనగరం బయలుదేరిపోవాలి కదా. ఇంక ఇలా కిందకు వచ్చేస్తున్నామండి. వచ్చేస్తుంటే పైనుంచి వస్తే ఇలా కిందకి ఇలా మొక్కలు కనిపిస్తున్నాయి. ఇంటి ముందు ఖాళీ ప్లేస్ని కూడా ఈ విధంగా ఆవిడ వినియోగించుకున్నారు. ఎప్పుడో చాలా ఎక్కువ సంవత్సరాలు ఉన్నట్టుంది. బొప్పాయి మొక్క ఒకటి ఉంది. ఇలా కొత్తగా వస్తున్నాయి కొన్ని ఉన్నాయి. ఇలా ఖాళీ స్థలం ఉందన్నమాట వీరికి ముందున కొంచెం. దానిలో పళ్ళ మొక్కలు, మరి ఇక్కడ ఇలాంటి మట్టి ప్లేస్లో పళ్ళ మొక్కలు పెంచుకోవడం మంచిదండి. పైన డబ్బాలు చూశారు కదా, చక్కగా ఎలా ఉందో ఒక డెకరేషను. ఈ ఖరీదైన డెకరేషన్ అక్కర్లేదండి మన గార్డెనర్స్కి మాత్రం ఈ మొక్కలే చాలా ఇంటికి అందాన్ని తెచ్చేస్తాయి. ఒక చిన్న ఇల్లు, చిన్న గార్డెను, హ్యాపీగా అందులో మంచిగా పనిచేసుకుంటూ ఆ వచ్చిన కూరగాయలు ఆనందిస్తూ వాటితోనే ఆహారం తింటే ఇంకేం కావాలండి. ఇంకా మనకి చక్కగాను పెద్ద పెద్ద బంగ్లాలో ఉండి బయట కెమికల్స్తో ఉన్న కూరగాయలు తెచ్చుకొని తినే కన్నా ఒక చిన్న ఇల్లు అయినా కూడా హ్యాపీగా ఆనందంగా గడపడానికి ఇది కదండి మనకు కావలసిన జీవితం అంటే. ఇంతకన్నా ఇంకేం కావాలి? కూడు గూడు అన్నారు కదా, ఆ రెండు ఇందులో ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, చక్కగా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కొత్త వారితో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.